చాలా చక్కటి కార్యక్రమం ఇది. అంటే పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితోటి ఏదైతే మరి రెండు వేల పద్నాలుగులో జనసేన పార్టీని స్థాపించి పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రంలో ఒక మార్పు తీసుకురావాలన్న ఆలోచనతోటి ప్రజలకి, వెనకబడిన వర్గాలకి అండగా ఉండాలి అన్న ఆలోచనతో మరి జనసేన పార్టీని స్థాపించి మరి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో మరి ఆ రోజుల్లో ఒక్క ఎమ్మెల్యే టికెట్ గెలిచినా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో చూశారు. అంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటును చీల్చనివ్వను అన్న మాటకు కట్టుబడి ఏదైతే దుర్మార్గపు పరిపాలన, జగన్మోహన్ రెడ్డి పరిపాలనని అంతమొందించాలి, రాష్ట్ర ప్రజలకు మంచి భవిష్యత్తుని, మంచి ప్రభుత్వాన్ని అందించాలని అలా బలమైన సంకల్పంతో మరి ఆయన ఏదైతే Telugu Desam party, Janasena party, B J P party మూడు పార్టీలకి మధ్య మధ్యత్వంతో ఉండి మరి ఈ కూటమికి ఇవాళ రాష్ట్రంలో మన ప్రభుత్వం ఉందంటే కనుక, ఈరోజు కూటమి అధికారంలో ఉందంటే కనుక దానికి ప్రధాన కారకుడిగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. అంటే అలాంటి నాయకు నాయకుడు, ప్రజల పక్షాన్ని నిలబడే నాయకుడు, ప్రజలకి నా వంతుగా మనం ఏదన్నా చెయ్యాలి, ప్రజల కోసం ఆలోచించే నాయకుడు మరి మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. చాలా సందర్భాల్లో చూశారు మీరందరూ కూడా, జనసేన పార్టీ నాయకులందరూ కూడా రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎవరికన్నా ఏదన్నా విపత్తుల్లో కానీ ఏదన్నా ఇబ్బంది వచ్చుంటే కనుక నేనున్నానని చెప్పి ముందుండే వ్యక్తి, సేవ చేసే వ్యక్తి, కోట్లాది రూపాయలు ప్రజల కోసం దారాదత్తు చేసే వ్యక్తి మన నాయకుడు పవన్ కళ్యాణ్ అని చెప్పి సందర్భం కూడా మనందరూ కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాంటి నాయకుడి నాయకత్వంలో మనందరూ పనిచేస్తున్నందుకు కూడా చాలా గర్వంగా మన రాష్ట్ర ప్రజలకు కానీ మన నియోజకవర్గ అభివృద్ధి అభివృద్ధికి కానీ మనందరూ కూడా ముందుకు వెళ్తున్నందుకు ఈ సందర్భంగా మనందరూ కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. కార్యకర్తల కార్యకర్తల విషయంలో చూసుకుందాం, వాళ్ళ క్రియాశీల సభ్యత్వాలు ఉంది. మరి పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు డేట్ ఇచ్చారు. దేశంలో ఎక్కడా లేని విధంగా ఏదైతే కార్యకర్తల కోసం ఏ పార్టీలైనా సరే ఒక ఇన్సూరెన్స్ పాలసీతో టైఅప్ అవి మరి వారి కుటుంబానికి ఏదైనా అవుతే కనుక, ఏదైనా యాక్సిడెంట్ రూపంలో జరిగితే కనుక ఒక యాభై వేల రూపాయలు ఇచ్చే విధంగా, అదే కనుక దురదృష్టవశాత్తు ఆ వ్యక్తి మరణిస్తే వారి కుటుంబానికి అండగా వారి కుటుంబానికి అండగా ఉండే విధంగా ఆ పార్టీ నుంచి మన నాయకుడు జనసేన పార్టీ అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఐదు లక్షల రూపాయల కుటుంబాన్ని ఆదుకునే విధంగా కార్యక్రమం శ్రీకారం చుట్టారు. అంటే కార్యకర్తల కోసమే కాదు, ప్రజల కోసమే కాదు, ప్రతి ఒక్కరి కోసం కూడా ఆలోచించే వ్యక్తి మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. మరి ఈరోజు మనం అధికారంలోకి వచ్చాం. మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, మరి ఆయన కూడా గతంలో మూడు సార్లు ఆంధ్ర రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిగా చేశారు ఆయన. మరి ఈసారిగా కూడా ఆయన నాలుగోసారి మన ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లే విధంగా ఏదైతే అన్ని వర్గాలు ఉన్నాయో అన్ని వర్గాల్ని కూడా కలుపుకొని రాష్ట్రంలో అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళే విధంగా, రైతాంగానికి అండగా ఉండే విధంగా, యువతకి సహకరించే విధంగా ఈ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా చూశారు, ఆయన కూడా ఆయన కూడా డిప్యూటీ సీఎంగా బాధ్యత తీసుకున్నారు. ఏదైతే ప్రధాన క్యాబినెట్ ఉందో పంచాయతీరాజ్, ఆయన కూడా పంచాయతీరాజ్ శాఖ తీసుకుని మరి ప్రతిరోజు నిత్యం కూడా ప్రభుత్వ అధికారులు రివ్యూ చేసుకుని మన రాష్ట్ర ప్రజలకు మనం ఏ రకంగా చెయ్యాలి, మన రాష్ట్రాన్ని ఏ రకంగా ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచనతోటి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో కలిసి వీరిద్దరూ కూడా నిరంతరం కూడా ఆలోచన చేస్తున్నారు. మన వారి